జుంటి తేనె ధారల కంటే మధురమైన వాక్యాన్ని అనుదినము విందాం, అందరికీ వినిపిద్దాం.
వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయం. మరొకప్పుడు అబ్రహాముకు మమ్రే సింధూర వృక్షాల దగ్గర యెహోవా ప్రత్యక్షమయ్యాడు. అబ్రహాము ఎండవేళ తన డేరా ద్వారంలో కూర్చుని ఉన్నప్పుడు తలెత్తి ఎదురుగా నిలుచున్న ముగ్గురు మనుషులను చూచి వారిని కలుసుకోవడానికి డేరా ద్వారం నుండి పరిగెత్తి నేల వరకు వంగి ఇలా అన్నాడు, నా ప్రభు, నన్ను దయతో చూస్తే మీ దాసుడైన నన్ను దర్శించకుండా వెళ్ళిపోకండి. నేను కొంచెం నీళ్లు తెప్పిస్తాను, కాళ్ళు కడుక్కొని ఈ చెట్టు క్రింద విశ్రాంతి తీసుకోండి. మీ దాసుడైన నా దగ్గరకు వచ్చారు కదా, మీరు సేద తీర్చుకునేలా ఆహారం తెస్తాను, ఆ తరువాత మీరు వెళ్ళవచ్చు. వారు నీవు చెప్పినట్టే చేయి అన్నారు. అబ్రహాము డేరాలో ఉన్న శారా దగ్గరకు తొందరగా వెళ్ళి మూడు మానికల మెత్తని పిండి పిసికి త్వరగా రొట్టెలు చేయి అన్నాడు. అబ్రహాము మందకు పరిగెత్తి వెళ్ళి ఒక మంచి లేత కోడెదూడను తెచ్చి పనివాడి చేతికి అప్పగించాడు. ఆ పనివాడు దాన్ని త్వరగా వండాడు. అప్పుడు అబ్రహాము పెరుగు, పాలు, తాను వండించిన వంటకం తీసుకొని పోయి ఆ మనుషుల ఎదుట పెట్టాడు. వారు భోజనం చేస్తూ ఉంటే అతడు వారి దగ్గర ఆ చెట్టు క్రింద నిలుచున్నాడు. వారు, నీ భార్య శారా ఎక్కడ ఉంది అని అతన్ని అడిగారు. అదిగో డేరాలో ఉంది అన్నాడు. ఆయన, వచ్చే సంవత్సరం ఇదే కాలంలో నీ దగ్గరకు తప్పకుండా తిరిగి వస్తాను, అప్పుడు నీ భార్య శారాకు కుమారుడు కలుగుతాడు అన్నాడు. ఆయనకు వెనుక ఉన్న డేరా ద్వారంలో శారా ఆ మాటలు వింటూ ఉంది. అబ్రహాము, శారా ఇద్దరు వయస్సు మళ్ళిన వృద్ధులు. శారాకు కాన్పులు ఒడిగిపోయాయి. అందుచేత శారా తన మనసులో నవ్వుకుంటూ, నేను నీరసించిపోయాక, నా యజమానుడు ముసలివాడయ్యాక నాకు మరి ఎలాంటి సంతోషం కలుగుతుందా అనుకుంది. అప్పుడు యెహోవా అబ్రహాముతో, శారా ఎందుకు నవ్వింది? ముసలిదానినైన నాకు నిజంగా సంతానం కలుగుతుందా అని ఎందుకు అన్నది? యెహోవా చేయలేనిది ఏదైనా ఉన్నదా? వచ్చే సంవత్సరం నేను నియమించిన ఈ కాలంలో నీ దగ్గరకు తిరిగి వస్తాను, శారా కుమారుణ్ణి కంటుంది అన్నాడు. శారాకు భయం వేసి, నేను నవ్వలేదని బొంకింది. యెహోవా, అలా అనకు, నీవు నవ్వావు అన్నాడు. ఆ పైన మనుషులు అక్కడి నుండి బయలుదేరి సొదొమ వైపు చూస్తూ ఉన్నారు. అబ్రహాము వారిని సాగనంపడానికి వెళ్ళాడు. అప్పుడు యెహోవా ఇలా అనుకున్నాడు, నేను చేస్తున్నది అబ్రహాముకు తెలుపకుండా ఉంటానా? అబ్రహాము బలమైన గొప్ప ప్రజకు తండ్రి అవుతాడు కదా. అతని మూలంగా లోకంలో అన్ని జనాలకు దీవెనలు వస్తాయి కదా. అబ్రహాము తర్వాత అతని సంతతి వారు, ఇంటి వారు నీతి న్యాయాలతో బ్రతుకుతూ యెహోవా మార్గాన్ని అనుసరించేలా అతడు వారికి ఆజ్ఞాపించాలి. అందుకే నేను అతన్ని ఎరిగి ఎన్నుకొన్నాను. ఈ విధంగా తాను అబ్రహాము గురించి చెప్పినది యెహోవా అతని విషయంలో నెరవేరుస్తాడు. అప్పుడు యెహోవా అన్నాడు, సొదొమ గొమొర్రాలను గురించి నా మొర గొప్పది, వాటి పాపం చాలా ఘోరమైంది. నేను ఇక్కడి నుండి దిగిపోయి నా దగ్గరకు వచ్చిన ఆ మొర ప్రకారం వారు పూర్తిగా చేశారో లేదో చూడాలి. చేయకపోతే తెలుసుకుంటాను. ఆ మనుషులు అక్కడి నుండి మల్లుకొని సొదొమ వైపు వెళ్ళారు. అయితే అబ్రహాము యెహోవా ఎదుట ఇంకా నిలుచున్నాడు. అబ్రహాము యెహోవాను సమీపించి ఇలా అన్నాడు, నీవు దుర్మార్గులతో పాటు న్యాయవంతులను నిజంగా నాశనం చేస్తావా? ఒకవేళ ఆ పట్టణంలో యాభై మంది న్యాయవంతులు ఉన్నారేమో, అందులో ఉన్న యాభై మంది న్యాయవంతుల కోసం ఆ స్థలాన్ని నాశనం చేయకుండా క్షమించవా? న్యాయవంతులను దుర్మార్గులతో పాటు చంపడం నీకు దూరం కావాలి. దుర్మార్గుల పట్ల ఎలాగో న్యాయవంతుల పట్ల అలాగే వ్యవహరించడం నీకు దూరం అవుతుంది గాక. లోకమంతటికీ న్యాయమూర్తి న్యాయంగా తీర్పు తీర్చడా? యెహోవా, సొదొమలో యాభై మంది న్యాయవంతులు కనబడితే వారి కోసం ఆ స్థలాన్నంతా క్షమిస్తాను అన్నాడు. దానికి అబ్రహాము, ఇదిగో నేను ధూళి బూడిద లాంటి వాడిని, అయినా యెహోవాతో మాట్లాడడానికి పూనుకున్నాను. ఒకవేళ యాభై మంది న్యాయవంతుల లెక్కలో ఐదుగురు తక్కువ అవుతారనుకో, ఐదుగురు తక్కువ కావడం చేత ఆ పట్టణం అంతా నాశనం చేస్తావా అని ప్రత్యుత్తరం ఇచ్చాడు. అక్కడ నలభై ఐదుగురు న్యాయవంతులను నేను చూస్తే దాన్ని నాశనం చేయడు అన్నాడు యెహోవా. మరోసారి అబ్రహాము ఆయనతో, అక్కడ నలభై మంది మాత్రం కనబడతారేమో అన్నాడు. నలభై మంది ఉంటే వారిని బట్టి దాన్ని నాశనం చేయను అన్నాడు ఆయన. ప్రభు కోపం రాకపోతే నేను ఇంకా మాట్లాడతాను, ఒకవేళ ముప్పై మంది అక్కడ కనిపించవచ్చు అని అబ్రహాము అన్నాడు. ఆయన, అక్కడ నేను ముప్పై మందిని చూస్తే దాన్ని నాశనం చేయను అన్నాడు. అబ్రహాము, ఇదిగో ప్రభువుతో మాట్లాడడానికి పూనుకున్నాను, ఒకవేళ అక్కడ ఇరవై మంది మాత్రం కనబడతారు అన్నాడు. ఆయన, ఇరవై మంది ఉంటే వారిని బట్టి దాన్ని నాశనం చేయను అన్నాడు. అతడిలా అన్నాడు, ప్రభు కోపం రాకపోతే ఇంకోసారి మాత్రమే మాట్లాడతాను, ఒకవేళ పది మంది మాత్రమే అక్కడ కనిపిస్తే? ఆయన, పది మంది ఉంటే వారిని బట్టి దాన్ని నాశనం చేయను అన్నాడు. అబ్రహాముతో మాట్లాడడం మానుకుని యెహోవా వెళ్ళిపోయాడు. అబ్రహాము తన స్థలానికి తిరిగి వెళ్ళిపోయాడు. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.